బెహజతుల్ అస్రార్ పేజ్ నంబర్ 133లో ఈ విధంగా రాసి ఉంది. బగ్దాద్ షరీఫ్లో ఒకసారి కరువు కాటకాలు వచ్చాయి. ప్రజల దగ్గర తినడానికి ఏమి లేదు, త్రాగడానికి కూడా వారి దగ్గర నీరు అయిపోయాయి. ఆ సమయంలో గ్రామంలో నివసిస్తున్న వృద్ధులు, పిల్లలు ఆకలితో తహతహలాడిపోతున్నారు. జంతువులు ఆకలితో దాహంతో వాటి ప్రాణాలు కోల్పోతున్నాయి. ఆ సమయంలో పరిస్థితుల్ని గమనించి బగ్దాద్లో నివసించే ఒకరు, ఆయన పేరు వచ్చి హజ్రత్ షేక్ అబుల్ హసన్ అహ్మద్ ఖురేషి, ఆయన గౌసే ఆజం వారి దర్బారంలో వచ్చి సమాధానం చెబుతున్నారు. ఓ గౌసే ఆజం గారు, మీకు పరిస్థితి తెలిసిందే, మనం నివసిస్తున్న ఈ యొక్క గ్రామంలో కరువు కాటకాలు వచ్చాయి, ప్రజల దగ్గర తినడానికి ఏమి లేదు, చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు, జంతువులు చనిపోతున్నాయి, మీరు ఏమైనా చెయ్యండి అని ప్రశ్నిస్తే ఆయన ఇంటి లోపలికి వెళ్ళి గోధుమ గింజలు తెచ్చారు. గోధుమ గింజల్లో ఆయన దమ్ చేశారు. ఆయన ఏం చదివారో అల్లాహ్కి మరియు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి మాత్రమే తెలుసు. సోదరులరా, దమ్ చేసిన తర్వాత అహ్మద్ ఖురేషి వారితో గౌసే ఆజం గారు అంటున్నారు, నువ్వు ఇంటికి తీసుకువెళ్ళి ఈ గోధుమ గింజల్ని నీ ఇంట్లో ఉన్న బియ్యంలో కలిపాయి, కానీ ఎప్పుడు కూడా దాని ముఖం నువ్వు చూడకు అని సమాధానం చెప్పారు. సోదరుల మాటపై అంగీకరిస్తూ ఆయన ఇంటికి వెళ్ళారు. ఆయన ఇంట్లో ఉన్న కొద్దిపాటి బియ్యంలో ఈ యొక్క గింజలు కలిపేశారు. గోధుమ గింజలు కలిపిన తర్వాత తాడుతో కట్టేశారు ఆ యొక్క బస్తాని. సోదరులారా, మరోవైపు కన్నం పెట్టి బియ్యం అందులో నుండి వస్తున్నాయి. బియ్యాన్ని తీసి భోజనం తయారు చేశారు. సోదరులారా, పుస్తకాలలో ఈ విధంగా వచ్చింది, ఎప్పుడైతే ఆయన భోజనం తయారు చేశారో ఆ యొక్క సమయంలో సోదరులారా, ఇరుగు పరుగులో ఉన్న వారందరికీ దాని యొక్క సువాసన వెళ్ళింది. వారందరూ వచ్చారు. వారందరికీ హజ్రతే అబుల్ హసన్ అహ్మద్ ఖురేషి వారు భోజనం పెట్టారు. సోదరులారా, ఆ తర్వాత మరో క్షణమే ఆ బియ్యం మళ్ళీ తీశారు, మళ్ళీ భోజనం తయారు చేశారు. మళ్ళీ నగరంలో ఉన్న వారందరికీ పిలిపించి మరి భోజనం పెట్టారు. పిల్లలైనా వృద్ధులైనా అందరూ తిన్నారు. అలాగే వారి యొక్క ఆకలి సమస్య దూరం అయింది. సోదరులరా, సంతోషంతో వారందరూ ఆయనకి దువా ఇచ్చి వెళ్తున్నారు. ఆ సమయంలో సోదరులారా, ఆయన ఒత్తిడికి గురైపోయారు. ఎందుకంటే ఆయన ఇంట్లో కొద్దిపాటి బియ్యం మాత్రమే ఉంది. కానీ ఈ యొక్క సమయంలో నగరంలో ఉన్న వారు అందరూ ఆయన ఇంటికి వచ్చి తిన్నారు, విందు భోజనం లాగా. సోదరులారా, ఎప్పుడు కూడా ఆయన ఆ బస్తా ఓపెన్ చేసి గోధుమ గింజ వైపు చూడలేదు. ఆ యొక్క కన్నం నుండి బియ్యం వస్తూనే ఉంది. ఆయన భోజనం తయారు చేసేవారు. నగరంలో ఉన్న వారందరికీ ఆకలి సమస్య ఎవరికైతే ఉందో వారందరికీ ఫ్రీగా భోజనం పెట్టేవారు. ఈ విధంగానే బెహజతుల్ అస్రార్ పేజ్ నెంబర్ 133లో ఈ విధంగా రాసి ఉంది. ఈ విధంగానే కంటిన్యూస్ గా 5 సంవత్సరాల వరకు ఆయన విందు భోజనం పెట్టేవారు. ప్రజలు వచ్చేవారు, తినేవారు, వెళ్ళేవారు. కానీ ఒకసారి ఏమవుతుందంటే ఆమె యొక్క భార్య ఆ ముడి తీసి లోపల తొంగి చూస్తుంది, గోధుమ గింజలు కనబడ్డాయి. సోదరులరా, ఆ తరువాత కరెక్ట్ గా 7 రోజుల్లోనే ఆ బియ్యం మొత్తం అయిపోతుంది. అల్లాహు అక్బర్. వెంటనే ఈ దృశ్యాన్ని గమనించి హజ్రత్ అహ్మద్ ఖురేషి వారు గౌసే ఆజం వారితో అంటున్నారు, ఓ గౌసే ఆజం వారు, మీరు 5 సంవత్సరాల క్రితం కరువు కాటకాలు వచ్చిన సమయంలో గోధుమ గింజలు దమ్ చేసి ఇచ్చారు, దాని వైపు చూడవద్దని అన్నారు. నేను చూడలేదు, కానీ నా యొక్క భార్య ఆ ముడి తీసి చూసింది. చూడడమే ఆలస్యము, బియ్యం మొత్తం అయిపోయింది. వాటిలో ఉన్న బర్కత్ సమృద్ధిని అల్లా లాగేసుకున్నాడు. కారణం ఏమిటి? గౌసే ఆజం వారు చిరునవ్వు నవ్వి సమాధానం చెబుతున్నారు, నేను నీకు ముందే చెప్పాను కదా నీకు ముడి తీవ్వద్దని, కానీ నీ యొక్క భార్య పొరపాటుతో వాటి వైపు చూడడం వల్ల బర్కత్ పోయింది. ఒకవేళ నీ భార్య గనక నువ్వు గనక చూడకపోతే అల్లా వాటిలో ఇంకా బర్కత్ చూపేవాడు. నీ యొక్క తరతరాలుగా నీ యొక్క వంశంలో ఉన్న వారు అందరూ ఆ బియ్యాన్ని తినేవారు, ప్రజల యొక్క ఆకలి సమస్య తీరేది అని గౌసే ఆజం వారు సమాధానం చెబుతున్నారు. సోదరులారా, గౌసే ఆజం వారు చాలా మందిని ఆదుకున్నారు. గౌసే ఆజం వారు సమాధానం చెబుతున్నారు, నఫల్ ఇబాదత్లో, నఫల్ పనిలో ఏదైనా ఉత్తమం పని ఉందంటే అది ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టడం చాలా ఉత్తమమని చెప్పారు. అందుచేత ఒక కవి ఈ విధంగా తెలియజేస్తున్నాడు, జో దమ్ మే గనీ కర్ ది గదాకో వాహ్ క్యా హై అతా హై గౌసే ఆజం.